ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారి సందేశం అయితే మీకోసం తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి అనేది చూద్దాం. తల్లి, ఈరోజు నీతో మాట్లాడాలనే ఈ రాత్రి నీ ఇంటికి వస్తున్నాను. నా మనసు చాలా బాధగా ఉందమ్మా. నా మాటలను పూర్తిగా శ్రద్ధతో వింటావు కదా. నీ కోసం ఈ బాబా కొన్ని మంచి మాటలు చెప్పబోతున్నాను. ఆ మాటలన్నీ పూర్తిగా విని నీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? నా మనసంతా చాలా బాధగా ఉంది. నీతో చెప్పాలని ఈ సాయి తండ్రి ఎదురు చూస్తున్నాడమ్మా. నీ మనసులో ఉన్న బాధంతా పూర్తిగా నయం చేసేలా ఈ బాబా మాటలు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ మాటలను పూర్తిగా ఆలకించు తల్లి. ఎప్పుడైతే నీ బాబా మాటలు పూర్తిగా పరిపూర్ణంగా విని ఆలకిస్తావో అప్పుడు నీ జీవితం అంతా కూడా బంగారుమయంగా ఉంటుందమ్మా. ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా నిన్ను ఏమీ చేయలేవు తల్లి. ఒకవేళ అవి నిన్నేమైనా చెయ్యాలి అనుకుంటే నన్ను దాటి నీ వద్దకు రావాలి. నీ సాయి తండ్రి నిన్నే అడ్డు ఉంటాడు కదా. నిన్ను ఏమైనా చెయ్యాలి అనుకుంటే నీ కష్టాలు, నీ సమస్యలు అన్నింటికీ నీ బాబా ఎల్లవేళలా నీకు అడ్డుగా నిలిచి నీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తాడమ్మా. ఈరోజు నువ్వు ఈ కష్టాలను, సమస్యలను, అడ్డంకులను ఇలాంటివన్నింటినీ దాటుకొని నీ జీవితంలో నువ్వు ధైర్యంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలిగావు అంటే దానికి కారణం నీ సాయి తండ్రి. ఇది నిజం బిడ్డ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిన్ను, నీ కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఈ క్షణం వరకు నీ వెన్నంటే ఉండి నీతోనే నడుస్తూ ఉన్నాను. నీకు ఏది అవసరమో అవసరం లేదో అవన్నీ కూడా నీ బాబాకి తెలుసు. కాబట్టి నీ జీవితానికి కావలసినవన్నీ కూడా నీకు అందివ్వకుండా ఈ బాబా ఉండడమ్మా. నువ్వు వద్దు అనుకున్నా సరే ఏదో ఒక క్షణంలో నీ జీవితానికి అవసరమైనటువంటి అన్ని అవసరాలను నీ బాబా తీర్చే ఉంటాడమ్మా. బాబా నా మంచి కోసమే కదా ఈ సమస్య నుంచి, ఈ సుడిగుండాల నుంచి నన్ను తప్పించాడు అని నువ్వు ఏదో ఒక క్షణంలో నన్ను బిడ్డగా భావించబట్టే కదా బాబా నన్ను రక్షించి ఇంతలా నన్ను ఎదిగేలా, నన్ను మంచి స్థాయికి నిలబడిగేలా చేసి నా వెనక ఉండి నడిపిస్తూ ఉన్నాడు. ఆయన అనుగ్రహం ఉండబట్టే కదా నేను అంతో ఇంతో సంతోషంగా ఉండగలుగుతున్నాను. నేను కోరిన కోరిక తీరలేదు అంటే దానికి కారణం ఏదో పెద్దదయ్యే ఉంటుంది. అందుకోసమే బాబా దాన్ని ఆపాడు. లేకపోతే బాబా నేను సంతోషంగా ఉంటే చూడడా? నేను సంతోషంగా ఉంటేనే కదా ఆయన కూడా సంతోషంగా ఉంటాడు. అందువల్లనే బాబా ఆ పనిని ఆపివేశాడు.
బిడ్డలు సంతోషంగా ఉండాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు? కాబట్టి నా బాబా కూడా నేను సంతోషంగా ఉండాలనే కోరుకుంటాడు. నాకు ఆయన ఏది ఇచ్చినా సరే నా మంచి కోరి మాత్రమే ఆయన నాకు అందిస్తాడు. అది నాకు ఇవ్వలేదు, జరగలేదు అంటే అది నాకు తగినది కాదు అనో, లేదు అంటే ముందు ముందు నా జీవితంలో నాకు ఇబ్బందికరంగా మారుతుందనో బాబా దాన్ని ఆపివేశాడు, అలాగే దూరం చేసేశాడు. అది తెలియని నేను ఏదో ఒక సందర్భంలో బాబా మీద కోపంతో అది నాకు జరగడం లేదనో, నాకు తీరడం లేదనో, నాకు ఆపివేశాడు అని చెప్పి బాబాను నేను ఏదో ఒక సందర్భంలో కోప్పడుతూనే ఉన్నాను. సర్వాంతర్యామి అయిన నా తండ్రికి నా గురించి పూర్తిగా తెలుసు. అంతా తెలిసినప్పటికీ ఎందుకు నేను ఎక్కువ ఆందోళన చెందుతున్నాను? ఈ సమస్యల నుంచి పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాను. ఎందుకు నా కోరిక తీరటం లేదని నా బాబాను ద్వేషిస్తూ దుర్భాషలాడుతూ ఉన్నాను? ఆయన పైన పూర్తి నమ్మకాన్ని విడిచిపెడుతూ ఉన్నాను. రాను రాను ఆయనపై నేను ఎలాంటి ఓపిక లేకుండా దుర్భాషలాడుతూ ఆయన్ని నిందిస్తూ చాలా మనసు బాధ పెడుతున్నాను. నా బాబా మనసుని నేను గాయపరుస్తున్నాను. నా అయోమయ పరిస్థితికి కారణం ఏమిటి? నేను ఎందుకు అయోమయ స్థితిలో పడిపోయి ఏదేదో ఆలోచిస్తూ నా మనసును బాధ పెట్టుకుంటున్నాను అని అనుకుంటూ నీ మనసులో 1.25 లక్ష ప్రశ్నలు ఎదురవుతూ ఉన్నాయి. వీటన్నింటికీ సమాధానంగా బాబా నీకు కొన్ని విషయాలు నీతో చెప్పబోతున్నాడు. నీ గురించి, నీ సమస్యల గురించి, నీ కోరికల గురించి ఎవరు నిర్లక్ష్యంగా ఉన్నా సరే ఈ సాయి నీ విషయంలో నిర్లక్ష్యంగా ఉండడు అని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. నేను ఎల్లప్పుడూ నీ సమస్యల గురించి, నీకు కావలసిన దాని గురించే ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే అది నా కర్తవ్యం. నా బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే నేను కోరుకుంటాను. నిన్ను ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటకు తీసుకురావాలి అనేదే నా ఆలోచన. నీకున్నటువంటి నిరాశ మొత్తం తొలగిస్తాను. నువ్వు ఏదైనా సరే సాధించగలవు అనే ధైర్యాన్ని నీలో నింపుతానమ్మా. ఊహించినటువంటి సందేహంతో నీలో ఉన్న కొన్ని సందేహాలన్నీ పటాపంచలవుతాయి. ఈ సాయిపై ఉన్న అపోహలు, అపనమ్మకాలు అన్నీ తొలగేలా నీకు ఒక మంచి వరాన్ని అందిస్తాను. దిగులు పడకు తల్లి. అలాగే నువ్వు ఆశ్చర్యానికి లోనయ్యేలాగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. నిన్ను బాధపెట్టి నీ మనసుకు గాయం చేసి నువ్వు వద్దు అనుకుని కొందరు వెళ్ళిపోయారు కదా, వారి గురించి మాత్రం ఎప్పుడూ ఆలోచించవద్దు. నువ్వేమిటో నీ మనసేమిటో నీ బాబాకు బాగా తెలుసు. నీ మనసు బంగారం. నిన్ను, నీ మనసును ఎన్నో విధాలుగా, ఎన్నో మాటలతో, ఎన్నో రకాలుగా బాధ పెట్టారు. అన్నీ సహించావు, భరించావు. ఈ సమాజంలో ఎన్నో విధాలుగా బాధలు పడినా నిర్ణయంగా, నిర్బలంగా నిలబడి నువ్వు నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావు. నేను నీకు తోడుగా ఉన్నానుగా, ఇక నీకెందుకు భయం? ఎవరు నిన్ను మోసం చేసినా ఈ బాబా ఎప్పుడూ నిన్ను వదులుకోడు. నిన్ను మోసం చెయ్యని ఏకైక వ్యక్తి ఈ బాబానే.
నిన్ను మోసం చేయటం అనేది నాకు నన్ను మోసం చేసుకోవటమే అవుతుంది. నీకు నేను అర్థం చేసుకునేలాగా ఎన్నో సూచనలు ముందే అందించాను. కానీ నీకు అప్పుడు ఈ బాబా మాటలు అర్థం కాలేదు. బాబా ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేది ఎప్పుడూ నువ్వు అర్థం చేసుకోనే లేదు. నేను కోరింది నాకు బాబా ఇవ్వనే లేదు అనే తప్ప ఎందుకు బాబా నేను కోరింది ఇవ్వలేదు, దాని వెనక ఉన్న పరమార్థం ఏమిటి మాత్రం ఆలోచించలేకపోయావు. ఇప్పుడు నిన్ను విడిచిపెట్టిన వారి స్వభావం నువ్వు పూర్తిగా తెలుసుకున్నాక, బాబా నీకు ముందే తెలిసి కూడా నాకు ఎందుకు ఇదంతా చెప్పలేదు, నన్నెందుకు జాగ్రత్త పరచలేదు అని నువ్వు అడుగుతున్నావా తల్లి? నన్ను నువ్వు అడిగిన వెంటనే అన్నీ నీకు నేను ఇవ్వలేను, కొందరికి ఇస్తాను. అలా ఎందుకు జరుగుతుంది, ఆలస్యం జరుగుతుంది అని కొంచెం ఆలోచించాలి కదా. నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ సాయి మాటలు వినైనా సరే నువ్వు ధైర్యంగా ఉంటావని ఈ సందేశాన్ని నీకు తెలియపరుస్తున్నాను. నీకు గతం కంటే మెరుగైనటువంటి ముందు జీవితాన్ని నీకు అందిస్తాను. నన్ను నమ్ము తల్లి. ఇక ముగిసిపోయింది, నా జీవితం అంతా అయిపోయింది అనే భ్రమలో ఉండకు. ముందు ముందు నీ జీవితం ఎంత అందంగా ఉండబోతుందో, ఈ బాబా ఎలా చేస్తాడో అనే నమ్మకంతో ఉండు. ఈ బాబాపై ఎప్పుడూ నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.